తాత్కాలిక సంతోషాల కోసం విద్యార్థి దశలో అందరూ ముందుకు వెళ్తారని, కానీ శాశ్వత సంతోషాల కోసం అడుగులు వేస్తే జీవితాలు సంతోషంగా ఉంటాయని గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రగతి జూనియర్ కళాశాలలో కళాశాల డైరెక్టర్ సందీప్ రెడ్డి, కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఫ్రెషర్స్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Giddalur rural circle inspector Ramakotaiah, Komarolu sub inspector Nagaraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం కాలేజీ యాజమాన్యం ప్రిన్సిపాల్ సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా circle inspector Ramakotaiah, sub inspector నాగరాజులు మాట్లాడుతూ విద్యార్థి దశ అనేది చాలా కీలకమైన దశ అని, ఒత్తిడి అధికంగా ఉంటుందని, సరైన నిర్ణయాలు తీసుకోవాలని, చెడుదారులలో వెళ్లడానికి ప్రయత్నిస్తారని, అలాంటి సమయాలలోనే జీవితాలు పాడవుతాయని, కావున విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా సరైన మార్గంలో వెళ్లాలని సూచించారు. బాల్య వివాహాలకు విద్యార్థినులు తల్లిదండ్రులతో ప్రతిఘటించాలన్నారు. 10వ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు చెప్పిన మార్గాలలో ముందుకు కదులుతారని, కానీ ఇంటర్లో చేరాక స్వతహాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే స్థాయికి వస్తారని, విద్యార్థి దశలో ఇంటర్మీడియట్ కీలక దశని, ఇక్కడే జీవితంలో మార్పులు జరుగుతాయని, ఆ మార్పులకు అనుగుణంగా మంచి మార్గాలలో నడిస్తే జీవితం సుఖంగా ఉంటుందని, చెడు మార్గాలకు స్వస్తి చెప్పాలని కోరారు. అనంతరం వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.